Telugu ఎక్స్ప్రెస్కి స్వాగతం. అయోధ్య రామ అక్షతలు మీ అందరికీ వచ్చాయని అనుకుంటున్నాను. దాదాపుగా చేరే ఉంటాయి స్వామివారి ప్రసాదం అందరికీను. మరి అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన ఈ ఫోటో అక్షతలు ఏం చేయాలి అంటే, ఇరవై రెండవ తారీఖు అయోధ్యలో రామమందిర ప్రతిష్ఠ జరుగుతోంది కాబట్టి ముందుగా ఇరవై రెండవ తారీఖు ఉదయాన్నే పెందలాడి లేచి మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. మామిడి కొమ్మలతోటి బంతిపూలతోటి తోరణాలు కట్టండి. ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు వేయండి. పొద్దున్నే తలస్నానం చేసి చక్కగా ఆ పటాన్ని దేవుడి పూజా మందిరంలో ఉంచి దీపారాధన చేసి పూలు వేసి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత జై శ్రీరామ్ అన్న నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. వీలైతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి, రామ అష్టోత్తరం చదవండి, రామరక్షా స్తోత్రం చదవండి. అలా చదివిన తర్వాత రాముడికి సంబంధించిన పూజా విధానం అయ్యాక టీవీలో పదకొండు గంటలకి అయోధ్య రామమందిర ప్రతిష్ఠ కార్యక్రమం వస్తుంది. చక్కగా అయోధ్య రామమందిర కార్యక్రమాన్ని చూడండి. తర్వాత చక్కగా మీ తలపైన స్వామివారి అక్షతలు వేసుకోండి. ఆ రోజు అఖండం వెలిగించగలిగితే ఉదయం నుంచి రాత్రి వరకు చక్కగా అఖండ దీపారాధన చేయగలిగిన వాళ్ళు చేస్తే చాలా మంచిది. అలాగే సాయంత్రం పూట ఐదు దీపాలను వెలిగించమని అందరూ చెబుతున్నారు. ఆ ఐదు దీపాలు ఎందుకు వెలిగించాలి అంటే, మనం ఐదు వందల సంవత్సరాల నుంచి రామమందిరం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము కాబట్టి ఐదు వందల సంవత్సరాల కల మనకి నెరవేరుతున్నది కాబట్టి ఐదు దీపాలను వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఆ ఐదు దీపాలు కూడా రెండు దీపాలు దేవుడి మందిరంలోనూ, రెండు దీపాలు గుమ్మానికి అటు ఇటు పెట్టండి. ఒక దీపారాధన తులసమ్మ దగ్గర చేయండి. అలా చేయని కుదరలేని వాళ్ళు ఐదు దీపాలు దేవుడి మందిరంలోనే వెలిగించండి. ఇలా చేస్తే రాముడి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఆ రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత, రామప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఈ అక్షతలు ఉన్నాయి కదా, ఈ అక్షతలను అందరూ తలపైన చల్లుకోండి. ఇంకా అక్షతలు మిగిలితే గనక ఏదైనా శుభకార్యాలకు, మీ పిల్లల పెళ్ళిళ్ళలో తలంబ్రాల బియ్యంగా కానీ, లేదా మీ పిల్లల పుట్టినరోజులకు అక్షతల్లో కానీ, ఏదైనా శుభకార్యాలకు కానీ అక్షతలు కలుపుకోవచ్చు, వాడుకోవచ్చు. చక్కగా స్వామివారి ఆశీర్వాదం మనకు లభించినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఇరవై రెండవ తారీఖును మనం దీపావళి పండగ మిగతా పండగలన్నీ ఎలా జరుపుకుంటామో అలాగే జరుపుకోండి. ముఖ్యంగా దీపావళి పండగ అని ఎందుకన్నానంటే, శ్రీరాముడు అయోధ్య నుంచి వనవా వనవాసం చేసి వచ్చిన తర్వాత, అయోధ్యకు వచ్చిన తర్వాత దీపావళి అందరూ జరుపుకున్నారట. కాబట్టి మనం కూడా అయోధ్య రామమందిర నిర్మాణం జరుగుతున్న శుభ సమయంలో ఇంటిని దీపాలతో అలంకరించి మనం ఇంట్లో దీపావళి పండుగను అందరూ జరుపుకుందామని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి హిందూ బంధువులందరూ కూడా స్వామివారిని పూజించండి. జై శ్రీరామ్ అన్న నినాదాలతో మారు మ్రోగేలా చూడండి. వీలైతే మీకు దగ్గరలో ఉన్న ఆలయాల్లో రామనామం జపిస్తూ ఉంటారు. మీకు మీరు కూడా వెళ్ళి మీ గొంతు కలపండి. రామనామ స్మరణతో మారు మ్రోగేలా చూడండి. రాముని ఆశీర్వాదం మీ అందరికీ లభించాలని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.